ప్రియమైన దేవుని బిడ్డలరా, మన ప్రభువు గొప్పవాడు. ఎందుకంటే మన యొక్క పాపపు బ్రతుకును మార్చిండు, మన రోగమును స్వస్థపరిచిండు, మనకు నెమ్మదిని, సమాధానమును, శాంతినిచ్చిండు, ఆరోగ్యం ఇచ్చిండు, మన ఆశీర్వదించిండు. అంతేకాదు, ఆయన ఎందుకు మన ప్రభువు ఎందుకు గొప్పవాడు? ఈ భూమి ఆకాశములను ఇందులో సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఆయన, జీవము గల దేవుడు ఆయన, పరిశుద్ధుడైన దేవుడు ఆయన, శక్తిగల దేవుడు ఆయన, మనుషులకు మేలు చేసే దేవుడు. ప్రతి మనిషి చేస్తున్న వస్తువులు ఏదైతున్నదో ఆ జ్ఞానం ఇచ్చింది సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. ఈనాడు ఎవరిని మనం గొప్పవారం అంటున్నామో, ఈ యొక్క భూమి మీద చేయబడినటువంటి ప్రతి వస్తువును బట్టి వారిని గొప్పవారని ఎంచుతున్నాం కదా, వారందరికంటే వారిని సృష్టించిన, మనిషిని సృష్టించిన దేవుడు, మనిషిలో నుండే మనుషులను ఉద్భవింపజేస్తున్న దేవుడు, సంతానమును అభివృద్ధి చేస్తున్న దేవుడు, ఆయన గొప్పవాడు. అంతేకాదు, లోకములో ఉన్న సాతాను కంటే ఆయన గొప్పవాడు. మనలో నివసిస్తాడు, ఆయన గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు మనలో నివసిస్తాడు కనుక మనం ధన్యులం. ఆయన పరలోకమందు ఆయన ఆధిపత్యము, పరలోక రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను ఆయన మనకు కలిగించాడు. అందుకే ఆయన యందు నిరీక్షణ గలవారమై ఆయన గొప్ప దేవుడని మనం బ్రతికినంత కాలం సాక్ష్యమిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఆమేన్.